రేపు బుధవారం ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. రేపు మీరు ఒక గ్లాసుడి నీళ్ళతో ఈ చిన్న పరిహారం కనుక చేసినట్లయితే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి ఏదన్నా చెడు శక్తులు, నెగిటివిటీ, అలాగే దృష్టి దోషాలు, అంటే నరదృష్టి అనేది మనకెప్పుడు కూడా ఇరుగు పొరుగు వారి రూపంలో, బంధువుల రూపంలో ఉంటూనే ఉంటుందండి. అలాంటి చెడునంతటినీ కూడా తీసేసుకోవటానికి ఇల్లు పరంగా, అలాగే ఇంట్లో ఉన్నటువంటి మనుషులు కూడా మన మాట విని మనకంతా కూడా మనశ్శాంతి, ముందు డబ్బు సంగతి తర్వాత, కానీ మనశ్శాంతి లేకుండా ఇంటి పరంగా ఎంతమందో కూడా నలిగిపోతూ ఉన్నారనమాట. అంటే డబ్బు లేని వారికి డబ్బు లేక బాధ, కానీ మనశ్శాంతి లే లేక కోట్లు ఉన్నా కూడా ఎంతోమంది కూడా అల్లాడిపోతూ ఉంటున్నారనమాట. కానీ నిజానికి ఏంటంటే మనశ్శాంతి అనేది డబ్బు కన్నా కూడా చాలా విలువైందనమాట. ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా మనశ్శాంతి లేక ఎక్కడన్నది అమ్మినా కూడా మనం బయట కొనుక్కొచ్చుకునేది కాదండి. నరకం అనుభవించే వాళ్ళు ఎంతమందో ఉన్నారనమాట. ఎందుకంటే ఇంట్లో మనుషులు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, ఇంట్లో మనుషులు మన మాట విననప్పుడు, ఎవరి కోసమైతే అంత కష్టపడుతూ ఉంటామో వారే మన విలువ అర్థం చేసుకోకుండా ఉన్నప్పుడు డబ్బుతో కొనలేనివి కూడా జీవితంలో ఎన్నో ఉన్నాయన్న సంగతి మనకు అర్థమవుతుందనమాట. అంటే ప్రేమ, అనురాగము, ఆప్యాయతలు ఇలాంటివి ఏవి కూడా మనకెక్కడా బయట దొరికేవి కాదు. కాబట్టి అలాంటి చెడునంతటినీ కూడా తీసేసుకోవటానికి, అలాగే మనకు ఆర్థికంగా కూడా బాగా కలిసి రావటానికి ఈ పరిహారం అనేది బాగా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు విని ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రేపు బుధవారం కాబట్టి చక్కగా ఉదయాన్నే లేచి శుచిగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలాగే స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం మీకు ఉదయం కన్నా కూడా సాయంత్రం సంధ్యా సమయంలో అయితే మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఏంటంటే మనకి ఎప్పుడూ కూడా దోషాలు, దిష్టి, నరదృష్టి ఇలాంటివన్నీ కూడా తగులుతూ ఉంటాయండి. భార్యాభర్తలు అన్యోన్యతగా ఉన్నా, సంతోషంగా ఉన్నా కూడా ఏంటంటే మధ్యలో గొడవలు పెట్టేవాళ్ళు, తగువు పెట్టి తమాషా చూసేవాళ్ళు, చాడీలు చెప్పేవాళ్ళు, అనుకోకుండా నిందలు వచ్చి పడి ఇట్లా ఏంటంటే కొన్ని సమయాలు సందర్భాలు ఏంటంటే మనకు అసలు పూర్తిగా వ్యతిరేకంగా ఉంటాయన్నమాట. అలాంటివన్నీ కూడా తొలగించుకొని మనకి అంతా కూడా కలిసి రావాలి. చెడు ఏదన్నా ఉన్నా కూడా పోవాలి. గ్రహాలు మనకు అనుకూలించాలి. గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేనప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బుధవారం రోజున ఈ పరిహారం ఏంటంటే బుధగ్రహం యొక్క అనుగ్రహం అనేది మన మీద ఉండి మనకు జాతకంలో దోషాలను తీసేయటానికి ఈ నీటి పరిహారం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. నీరు ఏంటంటే మనకు పంచభూతాల్లో ఒకటి. నీరు చాలా శుద్ధి అయిన పదార్థం. నీరు చాలా శక్తివంతమైనది. నీరు లేకుండా ఈ భూమి మీద ఏ జీవికి మనుగడే లేదనమాట. కాబట్టి అంత పవిత్రమైనటువంటి నీటితో ఈ పరిహారం అద్భుతంగా సిద్ధిస్తుంది. ఇది చక్కగా స్నానం చేసిన తర్వాత మగవారైనా ఆడవారైనా చేసుకోవచ్చు అనమాట. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. రేపు కాస్త మాంసాహారం అనేది తినకుండా కాస్త శుద్ధిగా నియమాలతో చేసుకుంటే మీకు వెంటనే ఫలితం అనేది వస్తుందన్నమాట. చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత ఏంటంటే మీరు దేవుడి దగ్గర దీపారాధన చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం అనేది చేసుకోండి.
మనకు నవగ్రహాలు అనేవి తొమ్మిది ఉంటాయి అన్నమాట. ఆ గ్రహాల్లో ఏంటంటే శనిగ్రహం యొక్క అనుగ్రహం అనేది మనకు ఉన్నప్పుడు చాలా వరకు సమస్యలు అనేవి తగ్గుతూ ఉంటాయి. అందరూ అనుకుంటారండి డబ్బు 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 అని చెప్పి. డబ్బు జీవితానికి నిజమే కాదని ఎవ్వరూ కూడా అనరు. కానీ డబ్బుతోనే ప్రతిదీ మనం కొనలేము కదా. ఇప్పుడు ఎంతైతే మనం కుటుంబం కోసం కష్టపడుతూ ఉంటామో కుటుంబంలో వ్యక్తులు ఏంటంటే మనకు వ్యతిరేకంగా మారి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు. పిల్లలు గౌరవించకుండా, పెద్దవారు అర్థం చేసుకోకుండా అలా ఇంట్లో ఏంటంటే అంటే మనశ్శాంతి అనేది కరువైపోతూ ఉంటుందన్నమాట. బయట మగవారు అవ్వచ్చు లేదా ఆడవారు అవ్వచ్చు, ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ కూడా ఏంటంటే ఇంటికి వచ్చిన తర్వాత ఎవరికైనా కాస్త ప్రేమగా పలకరించి ఆప్యాయతగా అర్థం చేసుకొని, అంటే ఒక ముద్ద అన్నం పెట్ట పెట్టడం లేదా కాస్త వేడిగా టీ ఇవ్వటం, వేడిగా కాస్త కాసిన నీటిని తోడి పెట్టడం, ఇలాంటివి చేస్తే ఏంటంటే ఆ మనిషి చేసినంత కష్టం కూడా మర్చిపోతూ ఉంటారనమాట. కాకపోతే కొంతమందికి కొంతమందికి ఏంటంటే ఇళ్లల్లో పూర్తిగా వ్యతిరేకంగా ఉంటారనమాట. అంటే ఇంట్లో కష్టపడి బయట కష్టపడి వచ్చి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అరుపులు, గొడవలు, తగువులు, చికాకులు ఇలాంటివి ఉంటుంటే ఏం బ్రతుకు అని చెప్పేసేసి ఒక విరక్తి అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. అలాంటివన్నీ కూడా తీసేసుకోవటానికి ఈ పరిహారం అనేది బాగా అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. అంటే భార్యాభర్తలు ప్రేమగా ఉండాలి, మేము సంతోషంగా ఉండాలి, మా మధ్య మూడో వ్యక్తులు ఎవరు వచ్చి తగువులు పెట్టకూడదు, మాకు అంటే మా పిల్లలు మా మాట వినాలి, మాకంతా అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఒక్క ఇంటిపరమైనటువంటి సమస్యలకే కాకుండా ఆర్థిక సమస్యలను తీసేసుకోవటానికి, అప్పుల బాధల నుంచి బయటపడటానికి, జాతకంలో దోషాలను తీసి తీసేసుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. చక్కగా మీరు స్నానం చేసిన తర్వాత సాయంత్రం ఆరు గంటల దగ్గర నుంచి మీరు రాత్రి పన్నెండు లోపు వరకు ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. స్వచ్ఛమైనటువంటి ఒక గ్లాసు నీటిని తీసుకోండి. గ్లాసుడి నీరు ఏంటంటే మనకి గాజు గ్లాసుతో తీసుకోండి. గాజు ఏంటంటే చెడుని తీసేయటానికి చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. అలాగా ఒక గాజు గ్లాసుతో నీటిని తీసేసుకొని ఆ నీటిలో మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ముందు మనం వీడియోలో చూపిస్తామండి. అలాగా కొంచెం ఒక ఒక స్పూన్ వచ్చేటప్పటికి రాళ్ళ ఉప్పు, ఒక స్పూన్ వచ్చేటప్పటికి ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు, ఆ నల్ల ఆవాలను ఆ నీటిలో వేసేసేయాలి. అలా వేసిన తర్వాత మీరేం చేస్తారంటే మీరు ఆ నీటిని మీ ఇంటికి నైస్ నైరుతి దిక్కు ఉంటుంది కదా, నైరుతి దిక్కులో ఆ గ్లాసును పెట్టేసేసేయండి. అంటే మీరు సంకల్పం చెప్పుకోండి, మీకు ఏదైతే ఉందో ఇంటి పరంగా అసలు మనశ్శాంతి లేదు, ఇంట్లో వాళ్ళు మా మాటలు వింటలేదు, పిల్లలు చెప్పిన మాట వింటల్లా, భర్త మాట వింటల్లా, ఇట్లా మీకు ఏదైతే సమస్య ఉందో డబ్బు పరంగా కానివ్వండి, అలా ఆ సమస్య అంతా పోవాలి అని చెప్పేసి మీరు ఆ గ్లాస్తో గ్లాసును పట్టుకొని చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఎందుకంటే ఉప్పు ఎంత శక్తివంతమైంది అందరికీ తెలిసిన విషయమేనండి. అలాగే ఆవాలు ఏంటంటే పరిహారానికి పెట్టింది పేరు. ఆవాలకు ఎంతో అద్భుతమైనటువంటి అతీంద్రియ శక్తులు ఉన్నాయి. అలాగా మీరు అవి వాటిలో నీటిలో వేసేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకొని నైరుతి దిక్కులో పెట్టండి. మీ ఇంట్లో ఏ గదిలో అయినా పర్వాలా, వంటగదా లేదా బెడ్రూమ్, హాల్లో, ఇట్లా ఎవరు తొక్కని చోట తిరగని చోట నైరుతి దిక్కులో పెట్టేసేసేయండి. ఆ రోజంతా అలా ఉంచేసేయండి. అలా ఉంచటం వలన ఏంటంటే మీ ఇంటి పరంగా ఏదన్నా దుష్ట శక్తులు కానీ కంటికి కనిపించని కారాత్మక శక్తులు ఇలాంటివి ఉంటా ఉంటాయండి. మనకు మంచి ఎలాగైతే కనిపించదో చెడు కూడా కనిపించదనమాట. కొంతమంది దృష్టి దృష్టి దోషాలు అనేవి పడినప్పుడు చాలా ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. నరదిష్టి అంటే ఇరుగు పొరుగు వారి ఏడుపులు అవ్వచ్చు, బంధువుల ఏడుపులు అవ్వచ్చు, ఒక్కొక్కసారి మన ఇళ్ళల్లో వాళ్ళు కూడా మనకు వ్యతిరేకంగా ఉంటూ ఉంటారనమాట. అలా ఏంటంటే అంటే మనసు అనేది చాలా కఠినంగా వాళ్ళు చేసే ప్రవర్తనలకి ఎలా ఉంటుందంటే మనసుకి గట్టిగా గాయం తగులుతూ ఉంటుందన్నమాట. వాళ్ళు బాగుంటే మనకేంటంటే చేసే కష్టాన్ని కూడా మర్చిపోతూ ఉంటాము. కాబట్టి జీవితానికి డబ్బు ఎంత అవసరమో అంతకు మించి ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవటం, ప్రేమగా ఉండటం అనేది అంత ముఖ్యం అన్నమాట. కాబట్టి అలాంటిదంతా కూడా మనకు అనుకూలించినప్పుడే మనం జీవితంలో ఏదైనా సరే తృప్తిగా బతకగలుగుతాము. ఇప్పుడు డబ్బుండి మనశ్శాంతి లేదనుకోండి, సంతోషంగా ఉండగలుగుతారా? మనశ్శాంతి ఉండి డబ్బు లేకపోతే సంతోషంగా ఉండగలుగుతారా? ఏది ఉండదు. రెండూ కావాలన్నమాట. డబ్బు కావాలి, మనశ్శాంతి కావాలి. అలా ఉన్నప్పుడే మనం ఏంటంటే చేసిన ఒక కష్టానికి ఒక అర్థము, అందము, జీవితానికి ఒక పరమార్థం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి అలా అంతా కూడా అనుకూలించడానికి మీరు ఆ రాత్రి ఆ గ్లాస్ అలా పెట్టడం వలన ఏంటంటే ఇంటి పరంగా ఉన్నటువంటి చెడును, మనుషుల బుద్ధుల్లో ఉన్నటువంటి ఆ నెగిటివిటీని, ఇంటి పరం ఇంటి మీద ఉన్నటువంటి నరదృష్టిని ఆ రాత్రంతా కూడా ఇవి ఈ నీటిలో వేసినటువంటి ఇవన్నీ కూడా శుభ్రంగా లాగేస్తాయి అన్నమాట. నీరేంటంటే మన ఒంటి మీద ఉన్న మురికిని శుద్ధి చేసినట్లుగా, ఇంట్లో ఉన్నటువంటి మురికిని శుద్ధి చేసినట్లుగా ఇలా ఈ గ్లాసు నీళ్ళతో అలా ఉంచడం వల్ల ఏంటంటే ఇలా కంటికి కనిపించని ఇలాంటి దృష్టి దోషాలన్నింటినీ కూడా సరిచేసిద్ది. అంటే చెడునంతటిని కూడా గ్రహించేసిద్ది అనమాట. ఇక మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్ళి డ్రైనేజీ కాలువలో పారవేసేసేయండి. ఇక తర్వాత నుంచి చూడండి, అంతకు ముందర ఎలాగైతే ఒక వాతావరణం మీరు చూసుంటారు, తర్వాత మీకు ఒక వాతావరణం కనిపించిద్ది. అంటే ఒక అనుకూలమైన వాతావరణాన్ని చూడగలుగుతారు. ఇంటి పరంగా ఒక ప్రశాంతత అనేది, చిరాకు, గొడవలు ఇలాంటివి చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. మీకు డబ్బు పరంగా కూడా నిద నిదానంగా ఆ మార్పులు అనేవి మీరే చూసి సంతోషపడటం అనేది జరిగిద్ది. చాలా సింపుల్గా చేసుకునే పరిహారం, కానీ చాలా శక్తివంతమైన పరిహారం, బుధవారానికి సరి సమానమైనటువంటి పరిహారం. కాబట్టి ఇలా ఒక్క గ్లాసుడు నీటితోటి మీకున్నటువంటి సమస్యలను, దోషాలను, మానసిక బాధలను అన్నింటినీ కూడా తీసేసుకొని ఈ పరిహారం చేసుకోవటం వల్ల మీకు అన్నీ కూడా చక్కగా సిద్ధిస్తాయి. చాలా చాలా సింపుల్ పరిహారం ఇది. ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు. ఆడవారు చేయటానికి కుదరలేదు అనుకోండి, మీరు మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇంటికి యజమాని చేయటం వలన ఇంకా మనకి ఆ సమస్యకు దోషం అనేది తొందరగా నివారణ అవుతుందన్నమాట. అట్లా మీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది, ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, డబ్బు నిలబడుతుంది, ఇలాంటి వృధా ఖర్చులన్నీ తగ్గిపోతాయి, మానసిక సంఘర్షణ అనేది తగ్గుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ కూడా మీకు అనుకూలంగా మారతాయి.
అర్థమైంది కదండి రేపు బుధవారం రోజున గ్లాసుడు నీటితో ఏం చేయాలి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుందన్నమాట. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే వీడియోను కూడా మీరు అర్థం కాకపోతే ఇంకొకసారి పూర్తిగా వినండి, అప్పుడు మీకు అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.